ఏ పాటండి అది?
కుహు కుహు కోయిలమ్మ, అది అద్భుతమైన పాట.
హుహు. అవును.
దాంట్లో జంతువులు ఉండే.
హ్మ్.
ఇవాళ ఆ పాట ఒక పదిహేను రోజులు తీసేయగలుగుతాం.
అదే.
అంటే ఒక నైట్లో తీసిన పాట పదిహేను రోజులు తీస్తాం అంటే ఏందండి ఎక్కడ?
పైన తీస్తాం.
అంటే టెక్నాలజీ వచ్చి మనకు మేలు చేసిందా, టెక్నాలజీ వచ్చి కీడు చేసిందంటే టెక్నాలజీ వచ్చి మన ఆఫ్ ఒక ఒక నైట్ చేసే పాటని నాలుగు గంటల్లో చేసేయగలిగే స్థాయిలోకి. ఇంకోటి మళ్ళా రామరాజు షార్ట్స్ అవి పెట్టుకుంటే మళ్ళీ గ్రాఫిక్స్ ఏదో వాడతాంగా.
ఇప్పుడు ఖర్చు పెరిగిపోతుందంటే ఇది కారణం.
ఇవాళ ఇవాళ ఎప్పుడు గబుక్కుని చూస్తే మీకు కలిసిందాం రాక చూసుకున్నా, యమదొంగ చూసుకున్నా, లేని రామారావుని కూడా తెచ్చి పాటే పెట్టించాం కదా, రామారావు డ్యాన్స్ చేసినట్టు.
అదే. అవును.
ఇంత టెక్నాలజీ పెరిగినప్పుడు ఇవాళ ఏంటి, ఎక్కడున్నాం, ఎన్ని సంవత్సరాలకి వెళ్ళినాం, ఎన్ని బడ్జెట్లు అంటున్నాం, ఎన్ని వందల కోట్లు అంటున్నాం.
అవును. హ్మ్. అదే. నిర్మాతల మీద భారం పడిపోతుంది కదండీ!
మళ్ళా దీని విషయంలో ఒక చిన్నది చెప్పాలండి.
హ్మ్.
మేము ఇండస్ట్రీ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోతుందని చెప్పి ఒక ఇండస్ట్రీ మీటింగ్ అనుకున్నాం.
హ్మ్.
ఇండస్ట్రీ మీటింగ్ అనుకుని balakrishna గారిని మీటింగ్కి రమ్మన్నాం. balakrishna గారు ఏమన్నా అంటే, నేను ఒక నాలుగు పాయింట్లు అడుగుతాను, నాలుగు పాయింట్లు నువ్వు క్లారిటీ చెయ్యి, నువ్వు క్లారిటీ చేసేస్తే అప్పుడు అక్కడికి వచ్చి నేనేం మాట్లాడాలి ఏంటి, నేను క్లారిటీ అయ్యి నేను వస్తా.
హ్మ్. హ్మ్.
నువ్వు ఈ నాలుగు క్లారిటీ చేయలేకపోతే నేను అక్కడికి వచ్చి నేను అందరికీ శత్రువు అవ్వాల్సిన అవసరం నాకు లేదు.
ఓకే.
నా నా మెంటాలిటీ, నా వ్యూ, నా నేను ఉంటా, నేను ఒకళ్ళతో నాకు అనవసరం అంటే సరే చెప్పండి నన్ను.
హ్మ్. హ్మ్.
ఆయన ఒకటే అడిగాడండి, ఇప్పుడు నాన్నగారు ఉన్నాడు ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు ఉన్నాడు బాబాయ్, శోభన్ బాబు, కృష్ణరాజు గారు, ఇంతమంది కాస్టింగ్ ఉంటే ఆ రోజుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనే తెలుగు రాష్ట్రాలు తప్పితే ఇలా ప్రపంచం మార్కెట్ లేదు.
హ్మ్.
ఈ తెలుగు రాష్ట్రాలకే వాళ్ళు స్టార్స్ అయ్యారు. ఇవాళ మనకు ప్రపంచ మార్కెట్ వచ్చింది. ఇవాళ మన కన్నడ వచ్చింది, తమిళనాడు వచ్చింది, కేరళ వచ్చింది, నార్త్ ఇండియా వచ్చింది, ఓవర్సీస్ వచ్చింది.
హ్మ్.
ఇంత వ్యాపారం పెరిగితే ఎందుకు మనం తెలుగు ప్రజలను టికెట్ రేట్లు ఎందుకు పోతున్నావు నాకు చెప్పు.
హ్మ్.
ఆ రోజుల్లో ఆ స్టార్స్ ఎవరో కూడా పది పైసలు ఉందా, చారణ ఉందా, ఆటనా ఉందా, ఈ టికెట్ రేట్లతో లవకుశ రాణి సినిమా కోటి రూపాయలు కలెక్ట్ చేసింది.
ఏం పట్టించుకోలా. హ్మ్. అదే.
అంటే ఈ పది పైసలు ఈ చారణ ఈ ఆటనాతో కోటి రూపాయలు కలెక్ట్ చేసిందంటే ఇవాళ ఎన్ని కోట్లు కలెక్ట్ చేయాలి అంటే ఎంతమంది చూశారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ మనం టికెట్లు రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి, పదిహేను వందలు, రెండు, ఒక్కోసారి మూడు వేల, ఏంటిది ఇదే, ఇది తప్పు కదా, ఈ తప్పుకు నాకు చెప్పు ఒకటి.
పెంచమని అడుగుతున్నారు ప్రతి సినిమాకి. హ్మ్. ఆ! అన్నారు. హ్మ్. హ్మ్.
నెంబర్ టూ, మనం ఫారిన్ సాంగ్స్కి వెళ్ళాం. ఆ రోజుల్లో వాళ్ళు ఫారిన్ వెళ్ళలేదు, వదిలి ఫారిన్ సాంగ్లకి వెళ్తే పదిహేను నుంచి ఇరవై మంది యూనిట్స్ వెళ్తాం.
హ్మ్.
ఇవాళ కొంచెం టాకీకి వెళ్ళాం, పదిహేను ముప్పై చేయి, ఇరవై ఐదు నలభై చేయి, పోనీ యాభై చేయి, వంద మందిని దాటి ఇందుకు వెళ్తున్నాం.
హ్మ్. ఓకే.
వంద మంది దాటి వెళ్ళే ఖర్చుని మనం ప్రేక్షక దేవుళ్ళు అంటూ ప్రేక్షకుల మీద ఇంకా ఇంకా టికెట్లు పెంచేసి ఇంకా సావగొట్టి ఎందుకు చేస్తున్నావు నాకు చెప్పు, ఇది అవసరమా?
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది నెంబర్ టూ.
హ్మ్.
ఇక నెంబర్ త్రీ, ఒకప్పుడు సినిమా ప్రొడక్షన్ అంటే తొంభై పర్సెంట్ మేకింగ్ కాస్ట్ ఉండేది, టెన్ పర్సెంట్ రెమ్యునరేషన్స్ ఉండేది.
హ్మ్.
ఇవాళ తొంభై పర్సెంట్ రెమ్యునరేషన్ ఏంటి, టెన్ పర్సెంట్ మేకింగ్ ఏంటి?
అదే రివర్స్ అయింది.
అంటే ఆ రోజున ప్రేక్షకుడికి నీవు తొంభై పర్సెంట్ ఖర్చు నీ స్క్రీన్ మీద కనిపించింది.
హ్మ్.
కనిపించిన దానికి వాడు పది పైసలు చారణ ఆటనా అని చెప్పి డబ్బులు ఇచ్చాడు.
హ్మ్.
ఇవాళ నువ్వు రెండు వందల నుంచి మూడు వేల రూపాయలు ఇస్తూ పది పర్సెంట్కి చేస్తున్నావు. అంటే వాడికి తొంభై పర్సెంట్ అవుట్పుట్ లేకుండా చేస్తున్నావు.
హ్మ్.
అంటే వాడిని వాడికి కావాల్సింది వాడికి నువ్వు ఇవ్వకుండా వాడిని దోచుకుంటున్నావు. మళ్ళీ ప్రేక్షక దేవుళ్ళు అంటావు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే ఉండిలో డబ్బులు వేస్తాం, లేకపోతే నిలువు దోపిడీ బంగారం ఎంత ఇస్తాం.
హ్మ్.
అంతేగాని వెంకటేశ్వర స్వామి ఒంటి మీద నగలన్నీ మనం లాక్కుపోం కదా.
అదే.
ఇవాళ ఆ ప్రేక్షక దేవుడి దగ్గర నుంచి లాక్కుపోతున్నాం.
హ్మ్.
ఏమిటిది?
హ్మ్.
ఇది ఏందో ఒకటి క్లారిటీ చెయ్యి.
ఓకే.
ఇది మూడు.
హ్మ్.
ఇక నాలుగు, ఇప్పుడు నలభై మూడు రోజులు దానవీర శూరకర్ణ చేసాం, నలభై రెండు రోజులు అడవి రాముడు చేసాం. ఎందుకు ఇన్ని వందల రోజులు ఎందుకు చేస్తున్నాం?
హ్మ్.
ఏ ఎందుకు అవ్వదు? ఇప్పుడు ఆ రోజు కంటే ఇవాళ టెక్నాలజీ పెరిగిపోయింది. హీరో మొత్తం అన్నీ యాక్ట్ చేయక్కర్లా, హీరో బదులు ఇంకేదైనా గ్రాఫిక్స్లో ఇంకోటి ఏదైనా చేయొచ్చు, హీరోయిన్ బదులు గ్రాఫిక్స్లో ఇంకోటి ఏదైనా చేయొచ్చు. లేని ఆర్టిస్టుల్ని ఇవాళ ఉన్నట్టుగా క్రియేట్ చేసిన టెక్నాలజీ వచ్చేసినప్పుడు ఈ ఇదిలో మనం ఎందుకు ఇన్ని రోజులు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఇన్ని రోజులు చేస్తున్నాం, ఇవన్నీ చెప్పి ఇవన్నీ కూడా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ రిలేటెడే నేను మాట్లాడుతున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవి ఇవి నేను డిస్కస్ చేస్తా. అక్కడికి వచ్చి డిస్కస్ చేస్తే వేరే వాళ్ళు వేరే మూడ్స్లో ఉంటారు, నేను నా మూడ్స్లో ఉంటాను.
అదే.
నాకెందుకు వాళ్ళతో?
హ్మ్.
అందుకని నేను నా వరకు నేను ఎంత రీజనబుల్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, దాని వరకు నేను నా నాది నేను వెళ్తా తప్పితే నాకు వద్దు.
ఓకే.
నువ్వు ఇవన్నీ చేస్తూ ఇవి కాకుండా ఇంకేమి చేస్తే మనం బెటర్ అవుతాం.